సోనాపూర్ అనే ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో చాలా మంది ధనవంతులు ఉండేవారు. అదే గ్రామంలో మైకేల్ అనే ఒక యువకుడు ఉండేవాడు. మైకేల్ బాగా చదువుకున్నవాడు, తెలివైనవాడు కూడా. కాని పెద్ద సోమరిపోతు. అతనికి ఏ ఉద్యోగమూ చేయడం కూడా ఇష్టముండేది కాదు.
ఉద్యోగం బుర్రలేని వాళ్ళు మాత్రమే చేస్తారు. నేను నా తెలివి ఉపయోగించి డబ్బు సంపాదిస్తాను.
ఆ ఊర్లోకి టాంగాల మీద వ్యాపారులు తమ సరుకులను తరలిస్తూ ఉండేవారు. మైకేల్ ఆ దారిలో కొన్ని మేకులని వేసి దాక్కునేవాడు. వ్యాపారుల టాంగాలు పంచర్ అవ్వగానే మైకేల్ తన టాంగా తీసుకుని అక్కడికి వచ్చేవాడు.
సేటుగారు, మీ టాంగా నడవలేక ఇబ్బంది పడుతుంటే మీరు నా టాంగా తీసుకొని వాడుకోండి.
చాలా thanks Michael.
Michael తన టాంగాలో సరుకులను ఎక్కించుకుని వ్యాపారుల దగ్గర నుండి ఎక్కువ డబ్బు వసూలు చేసేవాడు.
సేటుగారు, ఐదు వేలు ఇవ్వండి.
ఇంత తక్కువ దూరం తీసుకువచ్చినందుకు నీకు ఐదు వేలు ఇవ్వాలా?
నా గుర్రం నల్లద్రాక్ష మాత్రమే తింటుంది, అందుకే నా ఖర్చు ఎక్కువ అవుతుంది. ఐదు వేలు ఇవ్వండి, లేకపోతే మీ సరుకుల్ని నేను ఎక్కడి నుంచి తీసుకొచ్చానో అక్కడే దింపేస్తాను.
ఈ విధంగా ఒకటి రెండు రోజుల్లోనే అతను వేల రూపాయలు సంపాదించేవాడు. తర్వాత ఊరంతా ఆవారాగా తిరుగుతూ టైంపాస్ చేస్తుండేవాడు. ఒకరోజు మైకేల్ నది దగ్గర టైంపాస్ చేస్తూ ఉండగా అతని చేతికి ఉన్న ఉంగరం దానంతటా అదే వెళ్లి నదిలో పడిపోతుంది.
నా ఉంగరం దానంతటా అదే వెళ్లి నదిలో ఎలా ఎందుకు పడింది?
అప్పుడే నదిలో నుండి ఒక పెద్ద అయస్కాంతం బయటికి వస్తుంది.
ఇంత పెద్ద అయస్కాంతం ఇంతకు ముందు నేను ఎప్పుడూ చూడలేదు.
మైకేల్ ఒక ట్రక్కుని అద్దెకు తీసుకొచ్చి అయస్కాంతాన్ని దానికి కట్టి బయటికి లాగుతాడు. ఆ అయస్కాంతానికి బంగారు నగలు అతుక్కుని ఉంటాయి.
ఈ అయస్కాంతం బంగారు నగల్ని దూరం నుండి కూడా లాగుతుందనుకుంటాను.
మైకేల్ ఆ అయస్కాంతాన్ని తన ఇంటికి తీసుకువెళ్తాడు. దాన్ని ఎలా ఉపయోగించాలి అని ఆలోచిస్తాడు.
నాకు అర్థమైంది దీన్ని ఎలా ఉపయోగించాలో.
మైకేల్ ఒక హెలికాప్టర్ అద్దెకు తీసుకుంటాడు. అయస్కాంతాన్ని హెలికాప్టర్కి కింద కడతాడు. ఆ హెలికాప్టర్ గాల్లో అందరి ఇళ్ల మీద నుండి ఎగురుతూ వెళ్తుంది. ఊరి వాళ్లు తమ మీద వేసుకున్న బంగారు నగలు, వాళ్ల ఇళ్లలో ఉంచిన మిగతా బంగారు వస్తువులు అవన్నీ వాటంతటవే ఎగురుతూ కిటికీల్లో నుంచి తలుపుల్లో నుంచి బయటికి వచ్చి అయస్కాంతానికి అతుక్కుంటాయి. ఈ విధంగా మైకేల్ బోలెడంత బంగారం పోగు చేసి తన ఇల్లంతా బంగారంతో నింపేస్తాడు. గ్రామంలోని కొంతమంది మైకేల్ ఇంటికి వస్తారు.
మైకేల్, నువ్వు మా బంగారం దొంగతనం చేశావు. మా బంగారం తిరిగి మాకిచ్చేయి.
ఎవరు చెప్పారు నేను మీ బంగారం దొంగతనం చేశానని? నేను మీ ఇంట్లో ఏమైనా దూరానా?
లేదు, నువ్వు మా ఇంట్లో దూరలేదు.
అయితే విను, మీ బంగారం దానంతటా అదే నా దగ్గరికి వచ్చింది. ఎందుకంటే దానికి మీ దగ్గర ఉండడం ఇష్టం లేదు. నేను ఏ దొంగతనమూ చేయలేదు. మీ బంగారం మళ్ళీ వస్తుందన్న ఆశలు పెట్టుకోకండి. కావాలంటే మీరు నా దగ్గర నుంచి బంగారం కొనుక్కోవచ్చు.
ఊరి వాళ్లందరికీ అప్పుడు ఏం చెయ్యాలో అర్థం కాదు. వాదించడానికి మైకేల్ చెప్పింది కూడా కరెక్టే. అతను ఏ దొంగతనమూ చేయలేదు. బంగారం దానంతటా అదే ఎగురుతూ అతని దగ్గరికి వెళ్ళింది. ఊరి వాళ్లంతా కలిసి వీర్బుద్ధి అనే ఒక వ్యాపారి దగ్గరికి వెళ్లి జరిగిందంతా చెప్తారు. ఊరి వాళ్లకి వీర్బుద్ధి అంటే చాలా తెలివైన వాడని నమ్మకం.
అలాగా, అతను మీ బంగారాన్ని లాక్కెళ్ళి నేను దొంగతనం చేయలేదని అంటున్నాడా? మనం అతని మార్గంలోనే వెళ్ళి దెబ్బ కొడదాం.
వీర్బుద్ధి బంగారు నగల్లో నుండి బంగారాన్ని తీసి తన ఒక స్నేహితుణ్ణి కలిసి వంద క్వింటాళ్ల బంగారు రాయిని తయారు చేయమని అడుగుతాడు.
ఇంత పెద్ద బంగారు గుండుని నువ్వు ఎలా కొనగలవు వీర్?
నేను దాన్ని కొనడం లేదు, కేవలం ఒకరోజు కోసం మాత్రమే అద్దెకి తీసుకుంటాను.
వీర్బుద్ధి వంద క్వింటాళ్ల బంగారు రాయిని తీసుకువెళ్లి ఊర్లోని ఒక పెద్ద ఇంట్లో ఉంచుతాడు. ఆ సాయంత్రం మైకేల్ తన హెలికాప్టర్ని అయస్కాంతానికి కట్టి ఎగురుతూ ఆ ఇంటి మీద నుండి వెళ్తూ ఉండగా వంద క్వింటాళ్ల బలమైన బంగారపు రాయి అయస్కాంతాన్ని తన వైపుకి లాక్కుంటుంది.
ఇదేంటి, తాడు ఎలా తెగిపోయింది? నా అయస్కాంతం ఎవరు తీసుకున్నారు?
మైకేల్ ఆ ఇంట్లోకి వెళ్తాడు. అప్పటికే ఆ ఇంట్లో వీర్బుద్ధి మిగతా గ్రామస్తులు ఉంటారు.
నా అయస్కాంతం నాకిచ్చేయండి. మీరు నా అయస్కాంతం దొంగిలించారు.
మేము నీ అయస్కాంతాన్ని దొంగతనం చేయలేదు. దానంతటదే మా ఇంట్లోకి వచ్చింది. ఎందుకంటే దానికి నీ దగ్గర ఉండటం ఇష్టం లేదు. ఒకవేళ నీకు అయస్కాంతం కావాలంటే వ్యాపారుల బంగారాన్ని మొత్తం తిరిగిచ్చేశాయి.
మైకేల్కి అప్పుడు మరో మార్గమేదీ కనిపించలేదు. అతను అయస్కాంతానికి బదులుగా వ్యాపారుల బంగారం మొత్తం తిరిగిస్తాడు.
ఈ అయస్కాంతాన్ని నువ్వు నదుల్లోనూ సముద్రంలోనూ ఉపయోగించు. ఎందుకంటే ప్రవాహంలో ఎన్నో వస్తువులు కొట్టుకు వస్తాయి. అలా చేసి నువ్వు డబ్బులు సంపాదించుకో.
మైకేల్ వీర్బుద్ధి మాటలు విని ఊరి వాళ్ల బంగారాన్ని కాజేయడం మానేస్తాడు. ఒక ఊర్లో రోహన్ అనే ఒక బీద అబ్బాయి తన తల్లి, చెల్లెలతో పాటు కలిసి ఉండేవాడు.
ఇంకా ఎంతసేపు కంప్యూటర్ మీద పనిచేస్తూ కూర్చుంటావ్? మమ్మీ, నువ్వైనా చెప్పు కాసేపు కంప్యూటర్ ఆఫ్ చేయమని. ఉదయం నుండి పనిచేస్తున్నాడు వీడు, కంప్యూటర్ని అస్సలు వదలడమే లేదు.
మమ్మీ, నేను నా స్కూల్ అసైన్మెంట్ టైప్ చేస్తున్నాను. రేపు దీన్ని స్కూల్లో సబ్మిట్ చేయాలి.
రాత్రి పది గంటలైంది. ప్రింట్ ఎక్కడి నుండి తీసుకొస్తావు?
అయ్యో అవునా, నిజంగా పది గంటలైందా? నాకు ధ్యాసే లేదు.
రోహన్ వెంటనే తన అసైన్మెంట్ని పెన్ డ్రైవ్లో వేసుకుని మార్కెట్ వైపు పరిగెడతాడు. కాని అప్పటికే అన్ని దుకాణాలు మూసేస్తారు. తర్వాత రోజు ఉదయం కూడా రోహన్ ప్రింట్ తీసుకునేందుకు దుకాణాన్ని వెతుకుతూ ఉంటాడు. కాని అంత పొద్దున్నే ఏ దుకాణమూ తీసి ఉండదు. చివరికి రోహన్ అసైన్మెంట్ ప్రింట్ లేకుండానే స్కూలుకి వెళ్తాడు.
నీ అసైన్మెంట్ ఎక్కడుంది రోహన్?
మేడం, నా అసైన్మెంట్ పూర్తి చేశాను, కానీ వాటి ప్రింట్ తీయలేకపోయాను.
మేడం, వీడు అబద్ధం చెబుతున్నాడు. పోయినసారి కూడా వీడి అసైన్మెంట్ సబ్మిట్ చేయలేదు.
నువ్వు మాట్లాడుకు గౌరవ్, మధ్యలో నిన్నిలా ఎవరు మాట్లాడమన్నారు చెప్పు? రోహన్, ఒకవేళ నువ్వు అసైన్మెంట్ సబ్మిట్ చేయలేదనుకో, నీకు సోషల్ సైన్స్లో సున్నా మార్కులు వేస్తాను.
రోహన్ తన ఇంటికి వెళ్తూ ఉండగా తన క్లాస్లో ఉండే గౌరవ్ అతన్ని ఏడిపిస్తూ ఉంటాడు.
ఏ రోహన్, ఫెయిల్ అవుతున్నావు కదా, సోషల్ సైన్స్లో సున్నా మార్కులు వేస్తారంది కదా, ఇప్పుడు ఎలా అనిపిస్తుంది నీకు? <laughs> పాపం బీదవాడు, ఇంట్లో ప్రింటర్ కూడా లేదు.
రోహన్ ఆ రోజు ఏడుస్తూ ఇంటికి వెళ్లి తన తల్లితో ఇలా అంటాడు.
ఎంతో కష్టపడి నేను మీ ఇద్దరి కోసం రూపాయి రూపాయి కూడబెట్టి ఈ కంప్యూటర్ కొన్నాను. ఇప్పుడు ప్రింటర్కైతే నా దగ్గర డబ్బులు లేవురా. మీరెందుకు అర్థం చేసుకోరు? మనం బీదవాళ్లం, మనం ప్రింటర్ ఎక్కడి నుండి కొనగలం చెప్పు? మీ నాన్న మనల్ని ఇలా ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయారు. మీరిద్దరూ ఎప్పుడైనా ఆలోచించారా మనం ఏమైపోతామోనని?
తర్వాతి రోజు రోహన్ స్కూల్కి వెళ్తూ ఉండగా దారిలో అతనికి మళ్లీ గౌరవ్ కలుస్తాడు.
ఏ రోహన్, దీన్ని చూడు, మా ఇంట్లో కలర్ ప్రింటర్ ఉంది. నేను స్పైడర్ మ్యాన్ ఫోటో ప్రింట్ చేశాను. నువ్వు ఒకసారి చూసి ఎలా ఉందో చెప్పు.
నువ్వు నాతో మాట్లాడుకు, నాకు నీతో మాట్లాడాలని లేదు.
ఏంటేంటి నువ్వు మాట్లాడేది? మీ నాన్నగారు వద్దన్నారా ఏంటి? ఓహో, నేను మర్చిపోయాను, మీ నాన్న నువ్వు చిన్నగా ఉన్నప్పుడే మిమ్మల్ని వదిలేసి పారిపోయాడు కదా. <laughs>
రోహన్కి గౌరవ్ మాటలను భరించడం చాలా కష్టంగా అనిపిస్తుంది. ఏదో ఒకటి చేసి తాను ఒక ప్రింటర్ తెచ్చుకోవాలని రోహన్ నిర్ణయించుకుంటాడు. అందుకోసం అతను ఏదైనా చెయ్యాలి అనుకుంటాడు. ఆ రోజు రోహన్ స్కూల్ వదిలేశాక ఇంటికి వెళ్లకుండా ఒక బస్ ఎక్కి పట్నం వెళ్తాడు. పట్నంలో చాలా ప్రింటర్ దుకాణాలు కనిపిస్తాయి.
డబ్బు సమకూర్చుకోవడం నా వల్ల అయ్యే పని కాదు. ఈ దుకాణంలో ఇన్ని ప్రింటర్లున్నాయి. ఏదో ఒకటి చేసి ఒక ప్రింటర్ని ఎత్తుకెళ్తే నా అవసరం తీరుతుంది. అప్పుడు నేను కూడా స్పైడర్ మ్యాన్ ఫోటో ప్రింట్ తీసి ఆ గౌరవగాడికి చూపిస్తాను. ఇక అప్పుడు నన్ను వాడు ఎప్పటికీ ఏడిపించలేడు.
రోహన్ ప్రింటర్ చూస్తానని చెప్పి దుకాణంలోకి వెళ్తాడు. ఆ వ్యాపారి తనని చూడ్డం లేదని గ్రహించి రోహన్ ఒక ప్రింటర్ని తీసుకొని మెల్లగా తన బ్యాగ్లో పెట్టుకుంటాడు. ఆ దుకాణంలో సీసీటీవీ కెమెరాలు ఉన్నాయని రోహన్కి తెలీదు. లోపల సెక్యూరిటీ రూంలోని గార్డ్ బ్యాగ్లో ప్రింటర్ వేసుకున్న రోహన్ని చూసేస్తాడు. అతను వెళ్లి వ్యాపారికి విషయం మొత్తం చెప్పేస్తాడు. రోహన్ దొంగతనం చేస్తూ పట్టుబడతాడు. వ్యాపారి రోహన్ని బాగా కొడతాడు.
ఇప్పుడే పోలీసులను పిలిపించి నిన్ను జైలుకు పంపిస్తాను.
ప్లీజ్ వద్దు అంకుల్, నన్ను జైలుకి పంపొద్దు. నన్ను క్షమించండి, నన్ను వదిలేయండి.
రోహన్ చెయ్యి వదిలించుకుని అక్కడ్నుంచి పారిపోతాడు. చాలా సమయం వరకు అలా పరిగెత్తుతూనే ఉంటాడు. ఆ వ్యాపారి తన వెంట వస్తున్నాడని రోహన్ అనుకుంటాడు. అలా పరిగెత్తుతూ ఉండగా కాలికి ఏదో తగిలి అతను కింద పడిపోతాడు. ఒక పెద్ద మనిషి రోహన్ని లేపుతాడు.
ఏమైంది బాబూ? ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు?
నేను ఏడుస్తుంటే నీకేంటి ప్రాబ్లం? నువ్వు ఏం చేయగలవు?
నేను నీకు ఏమీ చేయలేకపోవచ్చు, కానీ నాకు నీ బాధను చెప్పుకుంటే తప్పకుండా నీకు కొంత బాధ తగ్గుతుంది.
రోహన్ అన్ని విషయాలు ఆ ముసలాయనకు చెప్తాడు.
ఓహో, అదా నీ బాధ. నీకు ఒక ప్రింటర్ కావాలా? అయితే నాతో రా.
ఆ పెద్ద మనిషి రోహన్ని నది ఒడ్డున ఉన్న తన చిన్న గుడిసెలోకి తీసుకువెళ్తాడు. తర్వాత రోహన్కి ఒక ప్రింటర్ ఇస్తాడు.
అసలు మీరెవరు? మీ దగ్గర ఇంత మంచి కొత్త ప్రింటర్ ఎక్కడిది?
అదంతా అడగటం నీకు అనవసరం. నీకు ప్రింటర్ కావాలి కదా, అది నేను నీకిస్తున్నాను. ఇక నువ్వు దీన్ని తీసుకొని నేరుగా మీ ఇంటికే వెళ్ళు.
రోహన్ ప్రింటర్ని తీసుకుని ఇంటికి వెళ్తాడు. అతను ప్రింటర్ని కంప్యూటర్కి కనెక్ట్ చేసి ఒక ప్రింట్ తీయాలనుకుంటాడు. కాని ప్రింటర్లో నుండి పేపర్ ప్రింట్కి బదులుగా కరెన్సీ నోట్లు వస్తాయి.
రోహన్, ఈ ప్రింటర్లో నుండి నోట్లు వస్తున్నాయి.
నేను ఏదైనా తప్పు చేశానేమో, మళ్ళీ ప్రింట్ ఇస్తానుండు.
రోహన్ మళ్లీ ప్రింట్ కమాండ్ ఇస్తాడు. ప్రింటర్ నుండి మళ్లీ కరెన్సీ నోట్లే వస్తాయి.
బహుశా ఇది డబ్బులిచ్చే ప్రింటరేమో.
రోహన్ ప్రింటర్ నుండి కొన్ని వేల రూపాయలు తీసుకుని తర్వాతి రోజు అదే ప్రింటర్ దుకాణానికి వెళ్తాడు, ఎక్కడైతే తను దొంగతనం చేస్తూ పట్టుబడ్డాడో.
నిన్న నేను చేసిన దానికి దయచేసి నన్ను క్షమించండి. ఈరోజు ప్రింటర్ దొంగతనానికి కాదు, కొనడానికి వచ్చాను. ఇదిగో తీసుకోండి డబ్బులు. నాకు అన్నిటికన్నా లేటెస్ట్ ప్రింటర్ ఇవ్వండి.
రోహన్ ప్రింటర్ని తీసుకుని ఇంటికి వెళ్తాడు. తర్వాతి రోజు అతను గౌరవ్కి స్పైడర్ మ్యాన్ ప్రింట్ చేసి చూపిస్తాడు.
దీన్ని చూడు గౌరవ్, బహుశా నీ దగ్గర ప్రింటర్ క్వాలిటీ కూడా ఎంత బాగుండదేమో నా ప్రింటర్ క్వాలిటీ లాగా.
గౌరవ్ రోహన్ ముఖం చూస్తూ ఉండిపోతాడు.
ఈ గరీబోడి దగ్గరికి ఇంత ఖరీదైన ప్రింటర్ ఎలా వచ్చింది?
ఆ రోజు స్కూల్ వదిలేశాక గౌరవ్ రోహన్ని రహస్యంగా ఫాలో అవుతాడు. రోహన్ ఇంటి వెనక దాక్కుని ఇంట్లో నుండి వచ్చే అన్ని మాటలను వింటూ ఉంటాడు.
రోహన్, ఎవరైతే నీకు ఈ డబ్బులిచ్చే ప్రింటర్ ఇచ్చారో ఒకసారి నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళి thanks చెప్పి రావాలి కదా.
అవును, నువ్వు కరెక్ట్గా చెప్పావు. నువ్వు కూడా నాతో పాటురా.
రోహన్ తన చెల్లెల్ని తీసుకుని నది ఒడ్డుకి చేరుకుంటాడు. రోహన్ తల్లి పనిమీద బయటికి వెళ్తుంది. అప్పుడు ఇంట్లో ఎవ్వరూ ఉండరు. అదే అవకాశంగా భావించి గౌరవ్ రోహన్ ఇంట్లోకి దూరతాడు. ఆ డబ్బులు ఇచ్చే ప్రింటర్ని తీసుకుని తన ఇంటికి వెళ్తాడు.
<laughs> ఇప్పుడు నేను బోల్డన్ని నోట్లను ప్రింట్ చేస్తాను. లక్ష రూపాయల మొబైల్ ఫోన్ కొనుక్కుంటాను, త్రీడీ టీవీ కొనుక్కుంటాను, నాకొక బుల్లెట్ మోటార్ సైకిల్ని కొనుక్కుంటాను, రకరకాల కలజోళ్ళు కొనుక్కుంటాను, ఫుల్గా ఎంజాయ్ చేస్తాను. ఎందుకంటే నాకు డబ్బు గురించి భయమే లేదు.
గౌరవ్ అలా డబ్బు ప్రింట్ చేసే ప్రింటర్కి కమాండ్ ఇస్తాడు. కానీ ప్రింటర్ నుండి డబ్బులు రాకుండా అందులో నుండి చాలా సూదులు బయటికి వచ్చి గౌరవ్ వైపు వస్తూ ఉంటాయి.
అయ్యో, కాపాడండి! ఎవరైనా కాపాడండి! ఎవరైనా కాపాడండి! ఎవరైనా కాపాడండి!
సూదులు అన్నీ గౌరవ్ మీదకి వచ్చి గుచ్చుకుంటాయి.
ఎవరైనా కాపాడండి! ఎవరైనా కాపాడండి! ఎవరైనా కాపాడండి!